అందరికీ నమస్కారం అండి. ఈరోజు రుచికరమైన దమ్కా మటన్ కర్రీ తయారీ విధానాన్ని చూద్దామండి. వినడానికే బాగుండే ఈ కూర ఇంట్లో ఉండే వస్తువులతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. కావలసిన పదార్థాలు: ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 టీ స్పూన్లు ధనియాలు, 4 టీ స్పూన్లు కొబ్బరి పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 జీడిపప్పులు, 4 బాదాం పప్పు, 4 పిస్తా, 1 టీ స్పూన్ మిరియాలు, ఒక స్టోన్ ఫ్లవర్, ఒక 4 లవంగాలు, ఒక ఎలాచి, ఒక 3 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 20 వరకు వెల్లుల్లి రేకలు, 2 ఇంచులు పొట్టు తీసిన అల్లం ముక్కలు, 4 పచ్చిమిరపకాయలు. కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు ఇంకా పెంచుకోండి, కారం కావాలనుకునేవారు. అలానే పుదీనా కొత్తిమీర శుభ్రంగా కడిగింది కొద్దిగా. వీటన్నింటినీ మిక్సీ జార్ తీసుకొని దానిలో వేసి 1 టేబుల్ స్పూన్ నీళ్లు వేసుకుని మెత్తటి గట్టి పేస్ట్ చేసుకోండి. ఈ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఇది డ్రై పేస్ట్ అండి. ఇప్పుడు వెట్ పేస్ట్కి ఒక అరకప్పు పెరుగు, 2 టేబుల్ స్పూన్లు కారం, ఒక అర స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక నిమ్మకాయ మొత్తం తీసుకున్న జ్యూసు, 2 టేబుల్ స్పూన్లు నూనె, 2 టేబుల్ స్పూన్లు బటర్, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, వీటన్నింటినీ పెరుగులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనికి తక్కువ స్పైసెస్ తోటి చాలా రుచిగా ఉండే ఈ కూర మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారండి, అంత బాగుంది. ఇప్పుడు ఒక 3/4 కేజీ మటన్ని శుభ్రంగా కడిగి నీరు లేని దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి దానిలో తయారు చేసి పెట్టుకున్న ఈ గ్రీన్ పేస్ట్, ఈ లిక్విడ్ పేస్ట్, పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, కారం, స్పైసెస్ కలిపిన పేస్ట్ వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని ముందు రోజే రాత్రి కలిపి పెట్టుకుంటే మర్నాటికి చాలా బాగా మ్యారినేట్ అయ్యి చాలా రుచిగా ఉంటుందండి. మటన్ ఇంకా బాగా ఉడుకుద్ది. ఇలా తయారైన బాగా కలిసిన దాన్ని ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం మ్యారినేట్ అవటానికి. 30 నిమిషాల తర్వాత ఒక మందపాటి పాన్ పెట్టుకొని దానిలో ఈ మ్యారినేట్ అయిన మటన్ మొత్తం వేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు ఉడికిద్దాం. నేను గిన్నె కడిగిన నీళ్ళు ఒక పావు కప్పు నీరు పోసి కడిగానండి. వాటిని కూడా వేసి ఉడికిస్తున్నా. కొత్తగా నా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో అప్డేట్స్ మీకు వస్తాయి. ఇలా బాగా 5 నిమిషాల పాటు ఉడికిన దాన్ని ఇప్పుడు దమ్ చేసుకుంటానికి ఒక అట్ల రేకు పెట్టి దాని మీద ఈ పాన్ పెట్టుకొని ఫ్లేమ్ని మొత్తం లో చేసి ఒక 30 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుందాం. 30 నిమిషాల తర్వాత చాలా మంచి కలర్ తోటి నూనె మొత్తం తేలిన ఈ మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తానికే చాలా బాగుంది. దీన్ని మరొక్కసారి కలుపుకొని కొద్దిగా కొత్తిమీర వేసి ఇంకొద్దిసేపు కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇది బగారా రైస్ పరాటాల్లోకి చాలా చాలా బాగుంటుందండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో వేసి తింటే ఇక అసలు ఎవ్వరు కూడా మారు మాట్లాడకుండా మొత్తం గిన్నె ఖాళీ చేస్తారండి మా ఇంట్లో అయితే. అంత రుచికరమైన ఈ దమ్కా మటన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా రుచి చూసి ఒక మంచి కామెంట్ రాయండి.